హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar five three five nine YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు తమ్నైల్ చూశారు కదా, తమ్నైల్లో చెప్పిన ప్రకారము నేను అమావాస్య వివరాలు అయితే మీకు ఖచ్చితంగా అందజేస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసినట్లయితే మీకు మొత్తం వివరంగా తెలుస్తుంది. స్కిప్ చేసి చూడడం వల్ల మీకు అర్థం కాదండి. సో స్కిప్ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే కంటిన్యూగా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. సో ఈరోజు వీడియోలోకి వచ్చినామంటే శుక్రవారం వీడియో అండి అది. డిసెంబర్ ట్వంటీత్న శుక్రవారం రోజు తీసుకున్న వీడియో అనమాట. నా దగ్గర ఇలా మిస్ అయిన వీడియోస్ అయితే ఉన్నాయి, వాటిని ఇట్లా లేట్గా పోస్ట్ అయితే చేస్తున్నాను. సో హెల్త్ ఇష్యూ వల్ల నేను వాయిస్ అనేది కరెక్ట్గా రాదు, అందుకనేసి నేను ఇలా లేట్ చేసి లేట్ చేసి పెడుతున్నాను అనమాట వీడియోస్ అనేది. సో అమావాస్య వివరాల్లోకి వచ్చినామంటే డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, అంటే రేపేనండి అమావాస్య. తెల్లవారుజామున నాలుగు గంటల ఒక్కటి నిమిషానికి స్టార్ట్ అవుతుందన్నమాట. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాడు తెల్లవారుజామున మూడు గంటల యాభై ఆరు నిమిషాలకు ముగుస్తుందండి. సో ఎవరైనా దేవదొడ్డిలో కొలువై ఉన్న మేల్మలైనూరు అంకాల పరమేశ్వరి అమ్మవారికి పూజ అనేది చేపించాలి అనుకుంటే అమావాస్య రోజున నేను స్క్రీన్ పైన కూడా నెంబర్ యాడ్ చేస్తాను. ఇప్పుడు చెప్తాను ఒకసారి చూడండి. Nine double eight five seven nine two five zero seven అనే నెంబర్ని సంప్రదించండి. పూజ వివరాలు అయితే వాళ్ళు ఖచ్చితంగా మీకు తెలియపరుస్తారు. నేను ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా, శనేశ్వర స్వామి వారి త్రయోదశి, శని త్రయోదశి యొక్క కథ అయితే ఉంది పురాణాల ప్రకారము. ఆ కథ అనేది మీకు నేను తెలియజేస్తాను అని చెప్పాను కదా. ఇప్పుడైతే నేను దాని గురించి చెప్పడం లేదు. నెక్స్ట్ అమావాస్య వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేసిన తర్వాత నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేసి మీకు అందజేస్తానండి. శని త్రయోదశి యొక్క అంటే ఎందుకు శని త్రయోదశి వచ్చింది, ఎందువల్ల అది అంత విశిష్టమైనది అనేసి నేను మీకు ఖచ్చితంగా అందజేస్తాను. ఇక ఇక్కడ వీడియో విషయానికి వచ్చినామంటే నేను పటాలన్నీ క్లీన్ చేసుకొని, సో ఇలా అయితే ఎల్లో అండ్ రెడ్ పూలతో నేను పటాలన్నీ అలంకారం అయితే చేసుకుంటూ ఉన్నాను. దీపాంత అయితే నేను క్లీన్ చేయలేదండి, ఎందుకంటే నేను బయట వెళ్ళేసి వచ్చాను ఆ రోజు. సో అందువల్ల నేను టైం లేదు కాబట్టి నేను ఆ రోజు క్లీన్ చేయలేదన్నమాట. అందులోనూ నేను శుక్రవారం రోజు దీపం అనేది క్లీన్ చేయను. నెక్స్ట్ వచ్చిందాను పటాలు కూడా నేను పసుపు కుంకుమ అనేది ఆ రోజు క్లీన్ చేసి పెట్టను అనమాట, ముందుగానే చేసుకుంటాను. ఏదైనా ఎమర్జెన్సీ అంటే అత్యవసర విషయాల్లో తప్ప నేను మిగతా టైంలో అంతా క్లీన్ చేయనండి. దీపాలు కానీ లేదా పటాలు కానీ పసుపు కుంకుమ పెట్టేది అలాంటివన్నీ నేను చేయను. నేను బయట వెళ్ళానని చెప్పాను కదా, సో పూజ అనేది తొందరగా ముగించుకొని నేనైతే బయట అయితే వెళ్ళాను. అది ఎక్కడికి వెళ్ళాను అని అనేసి కూడా నేను మీకు లాస్ట్లో వీడియో కూడా నేను ఇందులో పెట్టాను అనమాట, చూడండి. అలంకారం అంతా నేను చేసుకుంటూ ఉన్నాను.
సో స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. నేను ఈరోజు ప్రసాదానికి కూడా అంటే నైవేద్యానికి కూడా మామూలుగా చేసే రైసు ఇలాంటివి కాకుండా ఈరోజు పంచామృతం అనేది పెట్టానన్నమాట. సో అది కూడా చూపిస్తాను, ఇప్పుడైతే కంటిన్యూగా చూడండి. ఇక ఇక్కడ మీరు చూసినట్లయితే నేను పటాలన్నీ పూలతో అలంకారం అయితే చేసుకున్నాను. తర్వాత దీపంతో కూడా నేను పూలు పెట్టి అలంకారం అంతా చేసుకున్నాను. తాంబూలము ఇంకా అరటి పండ్లు అమ్మవారికి పెట్టాను అనమాట. సో ఇక ఇంకా పసుపు నీళ్ళు అనేది ఇంకా నేను మార్చలేదు. ఎక్ తీసుకెళ్ళి నేను ఆ పసుపు నీళ్ళు చెట్టు పైన పోసేసి తర్వాత క్లీన్ చేసి అందులోకి వాడకుండా ఉండే నీళ్ళు అయితే వేసి పసుపు అయితే వేసి ఎత్తుకొని వచ్చి అమ్మవారికి పెడతానన్నమాట. సో ఇక నేను నైవేద్యం చెప్పాను కదా, పంచామృతం చేశాను అనేసి. ఎందుకు చేశాను అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ, నేను బయట వెళ్ళాలనేసి తొందరగా అవుతుందని చేశాను అని. సో అది ఎలా చేశాను అంటే పాలు, పెరుగు, చక్కెర, తర్వాత మూడు రకాల పండ్లు, యాపిల్, తర్వాత అరటిపండు, ఇంకా అందులోకి కొద్దిగా ఆరెంజ్ అనేది వేసాను అనమాట. సో ఈ మూడు రకాలు కలిపి నేను నైవేద్యంగా పెట్టాను. ఇందులో కొద్దిగా ఇలాచీ అయితే నేను ఓపెన్ చేసి అందులో ఉన్న గింజల్ని దంచి అయితే నేను ఇందులో వేసి కలిపాను అనమాట. మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్గా ఉంటుంది అనేసి నేను అలా వేశాను. సో ఇక్కడ దీపంకైతే నూనె వేసి నేను పూజకంతా టెంకాయ, అన్ని కడ్డీలు, కర్పూరము, ఇంకా నైవేద్యము అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
సో గాయస్ చూసారు కదండి, ఇలా అయితే నేను శుక్రవారం రోజున అంటే డిసెంబర్ ఇరవైన శుక్రవారం వచ్చింది కదా, ఆ రోజున పూజ అనేది ఇలా సింపుల్గా నైవేద్యము ఇంకా తాంబూలము అరటి పండ్లు స్వామివారికి అమ్మవారికి పెట్టి నేను పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా అమావాస్య వివరాలు కూడా మీకు అందజేశాను కదా. మేల్మలైనూరు అంకాల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ దేవదొడ్లో ఉంది కదా. పూజ అయితే చేపించాలనుకుంటే నేను చెప్పిన నెంబర్ని అయితే ఖచ్చితంగా సంప్రదించండి. నేనైతే ఆ రోజు ఫంక్షన్కి వెళ్ళాను, ఆ వీడియో కూడా యాడ్ చేస్తున్నాను. ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదా, ఇదేనండి ఫంక్షను, నామకరణోత్సవం అనమాట. వాళ్ళకి బాబు పుట్టాడనమాట, వాళ్ళకి పేరు పెడుతున్నారు బాబుకి. సో వాళ్ళైతే మాకు బంధువులేనండి, దగ్గర రిలేటివ్స్. మీకు చెప్తే కూడా చాలా పొడుగు అవుతుంది, కానీ చాలా దగ్గర వాళ్ళే వాళ్ళు. మా ఆయన వాళ్ళ మర్దాలు ఉంటారు కదా, వాళ్ళకి మర్ది అన్నమాట ఆయన. వాళ్ళ మర్ది ఇంకా తోడుకోడాలు వాళ్ళ బాబుకి నామకరణం అన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తాను మా అక్కను కూడా.
నాకు పెద్దమ్మ కూతురే అవుతుంది ఆమె. అంతా మేమంతా ఓన్ రిలేటివ్సే. ఒకరిలో ఒకరు అంటే ఒకరు ఇవ్వడము తీసుకోవడం అనేది జరిగింది. సో అందువల్ల చాలా దగ్గర బంధువులే అనమాట అందరూ. వీళ్ళొచ్చి మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట. ఇద్దరు సేమ్ డ్రెస్ వేసుకున్నారు. ఈమె మా పెద్దమ్మ, ఇక్కడ ఉన్నది మా పెద్దమ్మనే. ఇద్దరు పెద్దమ్మలు, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు. బాబుని తీసుకుంటున్నది మా అక్క. బాబు అయితే చాలా క్యూట్గా ఉన్నాడు. అందుకనేసి నేను వీడియో అయితే షేర్ చేయాలి అనుకున్నాను. సో ఇలా అయితే వీడియో అయితే తీసుకొని నేను మీతో ఇలా షేర్ చేస్తూ ఉన్నాను. అక్కడ పేరు అనేది రాపిస్తూ ఉన్నారనమాట. పళ్ళెంలో బియ్యంలో రాపిస్తారనమాట ఫస్ట్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. చాలా చిన్న వీడియోనే. నామకరణం అయితే అయిపోయిందండి. సో ఆ అబ్బాయి పేరు సాత్విక్ అనమాట. మంచి పేరు పెట్టారు. అబ్బాయి కూడా అంతే క్యూట్గా ఉన్నాడు. హోమము ఇంకా నామకరణము ఇంకా పేరు అనేది రివీల్ కూడా చేసేసారు. కానీ ఇంకా ఉయ్యాలలో వేయలేదన్నమాట బాబుని. అంత టైం లోపలే మనకి శుక్రవారం కదా, టెన్ థర్టీకి అంతా మనకి రావుకాలం అనేది వచ్చేస్తుంది. సో అందువల్ల వాళ్ళు పోస్ట్ పోన్ చేశారనమాట. కొద్దిసేపు తర్వాత వెళ్ళిపోయినాక, రావుకాలం వెళ్ళిపోయిన తర్వాత వేద్దాము అనేసి ఉండిపోయినారు. అంత లోపల చదివింపులు అయితే చేస్తున్నారనమాట. బంధువులు ఉంటారు కదా, రిలేటివ్స్ అందరూ, ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాళ్ళు అంతా వచ్చి ఇలా చదివిపిస్తున్నారనమాట వాళ్ళకు తోచినటువంటి కానుకలు. నేనైతే ఒక డ్రెస్ తీసుకొని వెళ్ళాను అనమాట. ఆ అబ్బాయి ఎలా ఉంటాడో తెలియదు, నేను అదే ఫస్ట్ టైం చూడడము. కానీ మంచి డ్రెస్ అయితే తీసుకెళ్ళాను. ఆ అబ్బాయికి మంచిగా సెట్ అవుతుందన్నమాట ఆ కలర్ అనేది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, మంచి కలరే తీసుకెళ్ళాను అని అనేసి. ఇక నేను కూడా చదివింపులు చదివిచ్చేసి తర్వాత నేను భోంచేసుకొని అయితే ఇంటికి బయలుదేరి వచ్చేసాను అనమాట. ఉయ్యాలలో వేయడం అనేది కార్యక్రమానికి నేను ఉండలేదు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. Thank you thank you so much for watching. నమస్కారం.